నారాయణపేట జిల్లా ధన్వాడ మండల కేంద్రానికి ఆనుకుని ఉన్న భాగ్యలక్ష్మి కాటన్ మిల్లులో షార్ట్ సర్క్యూట్ ద్వారా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ అగ్ని ప్రమాదంలోని గత కొన్ని రోజులుగా కొనుగోలు చేసిన సుమారు 10,000 క్వింటాళ్ల పత్తి దగ్ధమైనట్లుగా యజమాని తెలిపారు. దీని విలువ సుమారుగా 7 కోట్ల వరకు ఉంటుందని, అగ్ని ప్రమాదం వలన రైతులకు సంబంధించిన పత్తి దగ్ధం కాలేదని, యాజమాన్యం కొనుగోలు చేసిన పత్తి దగ్ధమైందని ఆయన తెలిపారు. గత సంవత్సరం కూడా ఈ కాటన్ మిల్లులో ఇదే తరహా అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదం సమాచారం అందిన వెంటనే నారాయణపేట ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకుని రావటానికి ప్రయత్నిస్తున్నారు.
ఏమైనా పైపు తొందర.
ఏ దబా, ఏ దబా.